గోంగూర పాలకూర. హాయ్ అండి అందరికీ, welcome to Hema-Madhu Talks. So మరొక వీకెండ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటో కాదండి, మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ఇంకా పుల్లనైన గోంగూర పచ్చడి అండి. సో అది నా స్టైల్లో మేము ఎలా చేస్తామనేది వీడియోలో చూడొచ్చు. అంతకంటే ముందుగా ఈ పచ్చడి కోసం నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతుంది చూడండి. పచ్చడి టేస్టీగా రావాలంటే కొంచెం మినప్పప్పు, పల్లీలు ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో కరివేపాకు ఇంకా వెల్లుల్లి అయితే ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు. ఏంటది మంచి స్మెల్ అయితే వస్తుంది వెల్లుల్లిపాయ వేసుకుంటే. ఇంకా దాంట్లో కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో అయితే నేను కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనగపప్పు కూడా వేసానండి, మంచి టేస్ట్ అయితే వస్తుందని. సో ఫస్ట్ మనం ఆయిల్ అయితే ఎక్కువ తీసుకోకుండా కొంచెం ఆయిల్ తీసుకొని ఏంటది ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లి ఫస్ట్ వేపేసుకుంటాము. వేపి పక్కన తీసుకున్న తర్వాత అవి ఎగుతున్నప్పుడే మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది, ఎంతవరకు ఎలా ఏగాయి అనేది. సో ఒక బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకి తీసేసుకొని నెక్స్ట్ ధనియాలు అయితే వేపుకున్నాను నేను. సో ధనియాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మినపప్పు, పచ్చెనపప్పు కూడా వేపేసాను. సో వాటి తర్వాత పల్లీలు కూడా వేపేసాను. ఇక్కడ చూసారు కదండి, నేను మార్నింగ్ తీసుకున్నాను. ఇది మార్నింగ్ తీసుకున్నది నీట్గా కడిగేసుకొని మంచిగా ఆరబెట్టేసాను. కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది. మనకి ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండాలనుకుంటే కనుక బాగా కొంచెం ఆకు బాగా వాడిన తర్వాత అయితే చేసుకోవచ్చు. అయితే మ్యాక్సిమం 1 వీక్కే ఇది ప్రిపేర్ చేసుకున్నాము. సో అందువల్ల మార్నింగ్ తీసుకున్నది ఈవినింగ్ అయితే నేను చేసేసాను ఈ పచ్చడి. సో ఇక్కడ మీరు చూడొచ్చు పల్లీలు అయితే ఎగుతున్నాయి. పల్లీలు వేగిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఒకటొకటి అలా చెప్పాను కదా, వేసుకున్న తర్వాత అవన్నీ చల్లారేంత వరకు ఒక దాంట్లో అయితే వేసుకోవాలి. చల్లారేంత వరకు వేసుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే మ్యాక్సిమము మిక్సీ <laughs> పాడయ్యే అవకాశం ఉంటుంది కదా వేడివేడిగా వేసుకుంటే. నేను అలా చాలా మిస్టేక్స్ చేస్తుంటాను ఒక్కొక్కసారి. ఈలోపు పక్కన మా వాడికి పాలు అయితే వేడి చేస్తున్నాను. సో ఇక్కడ అన్నీ ఒకటి ఒకటి అయితే వేపేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇంకా అన్నీ వేపడం అయిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేపుతున్నాను. కరివేపాకు మనకి కొంచెం పచ్చి స్మెల్ రాకుండా ఏగుతున్నప్పుడు ఇలా పట్టుకుంటే క్రిస్పీగా ఆకైతే నలిగినట్టు అవుతుంది. సో అలా వేపుకుంటే కనుక కరివేపాకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఏది పట్టుకున్నా టక్కమని ఇలా ఇరుగుతుంది గుల్లగా. సో అంత ఏంటి పచ్చి లేకుండా ఇలా వేపుకుంటే కనుక పచ్చడి నిలవ ఉంచుకోవడానికి బాగుంటుంది. ప్లస్ మళ్ళీ మంచిగా ఫ్లేవర్ కూడా, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇక్కడ ఫైనల్గా గోంగూర వేపుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను నేను. ఇక్కడ చూసారు కదా, కొంచెం పచ్చి పచ్చిగా అయితే ఉంది ఆకు. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ మీకు, జస్ట్ 1 వీక్ కోసమే మేము ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఈ గోంగూర ఇంకేసేటప్పటికి ఎంత ఆకు కనిపించింది కానీ అది ఏగేటప్పటికి చిన్న ముద్ద అయితే అయిపోయింది. సో ఫైనల్గా అది కూడా ఏపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో ఇదైతే మాకు రోజు వస్తాయండి సైకిల్ మీద ఆకుకూరలు అయితే. వండుకున్నా వండుకోకపోయినా మ్యాక్సిమం అయితే తీసుకోమని చెప్తాను నేను మా అమ్మగారితోని. ఏదో ఒక దాంట్లో అయితే యూస్ చేస్తాం కదా అని చెప్పేసి. పోనీ వండుకోకపోతే పోతుంది, ఒక 10 రూపీసే కదా. ఎందుకంటే మళ్ళీ ఆకుకూరలు అనేవి పిల్లలకి మంచిది, మనకి మంచిది, హెల్త్కి ఇంకా కళ్ళకి ఆరోగ్యపరంగా కానీ కళ్ళు పరంగా కానీ ఇవి చాలా మంచిది. ఇంకా గోంగూర అయితే చెప్పక్కర్లేదంటండి, అది అసలు ఎంత మంచి పోషకాలు అయితే ఉంటాయంట. ఇంకా పిల్లలకి ఇది పెట్టం కానీ పాలకూర, చుక్కకూర అలాంటివి అయితే మనం పెట్టచ్చు పిల్లలకి. సో మ్యాక్సిమం అయితే పిల్లల కోసం నేను తీసుకోమని చెప్తాను మా అమ్మగారికి. మా తన్వికకు కూడా 9 మంత్స్ అప్పటి నుంచి నేను ఆకుకూరలు అనేవి వాడడం మొదలుపెట్టాను. ఎలా అంటే మనము పప్పు పాలకూర మామూలుగా ప్లెయిన్గా ఉడకబెట్టేసుకుంటాం కదండి. సో అది వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే తన్వికకి ఫుడ్లోకి నేను సెర్లాక్ కలపడానికని, లేకపోతే హోమ్ మేడ్ సెర్లాక్ వాడేదాన్ని కదా, దాంట్లోకైనా లేకపోతే బయట తీసుకున్న సెర్లాక్లోకైనా సరే ఆ పప్పు పాలకూర ఉడకబెట్టిన వాటర్ అయితే కలిపి తన్వికకి పెట్టేదాన్ని. సో అలా అయితే ఇంట్రడ్యూస్ చేశానండి ఇక్కడ నేను మా పాపకి ఆకుకూరలో. సో ఇప్పుడైతే ఇంక ఇద్దరికి సేమ్ కర్రీస్ అన్నట్టే వాడుతున్నాను. పిల్లలకు సంబంధించిన ఫుడ్ వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేయాలి, నాకు టైం దొరకైతే పెట్టట్లేదు. కానీ మ్యాక్సిమం ఇలా పెట్టే వీడియోస్లోనే పిల్లలకి సంబంధించిన ఫుడ్ కోసం కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా అన్నీ వేపడం అయిన తర్వాత వాటిని చల్లారిన తర్వాత అన్నీ కలిపి మిక్సీలో అయితే వేసానండి. చూసారు కదా గోంగూర ఎంత తక్కువ వేగిన తర్వాత చిన్న ముద్దలా అయితే వచ్చింది. మ్యాక్సిమం ఏ పచ్చళ్ళలో అయినా నేనైతే కల్లుప్పు వేస్తానండి. ఎందుకంటే ఆ సాల్ట్కి కల్లుప్పుకి టేస్ట్ చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది నాకు. ఎందుకో కల్లుప్పు వేసిన ఏ రెసిపీ అయినా ఇంకొంచెం టేస్టీగా అనిపిస్తుంది నాకు. చూడండి, ఒకప్పుడు బొగ్గుల పొయ్యి మీద వండిన వంటలు ఎంత రుచిగా ఉండేవో అలా అనిపిస్తుంది కల్లుప్పు వేస్తే. సో అందువల్ల మ్యాక్సిమం నేను వండే ప్రతి రెసిపీస్లో కూడా కల్లుప్పు వేయడానికి ట్రై చేస్తాను. మా రుద్రాంశికి కూడా మ్యాక్సిమం నేనైతే కల్లుప్పే సాల్ట్ చేసి వాడేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడు ఇంకా మా తన్వికకి అంత <laughs> తీరిక లేక మామూలు సాల్టే యూస్ చేసేస్తున్నాను. కానీ సో ఫైనల్గా వాటర్ వేయకుండా చేశాను. ఇది నిల్వ ఉంచుకోవడానికి అని చెప్పాను కదా, వాటర్ వేయకుండా అయితే చేసాము. ఇంకొంచెం జారుగా ఉంటుందని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయడం జరిగింది ఇక్కడ. సో ఫైనల్గా చూసారు కదా, ఇలా అయితే వచ్చింది గోంగూర పచ్చడి. సో దాన్ని ఒక గిన్నెలో అయితే నిల్వ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. అంటే మిక్సీ వేడి పడుతుంది కదా పచ్చడికి, చల్లారిన తర్వాత గిన్నెలో వేద్దామని. సో చల్లారిన తర్వాత ఈ బౌల్లోకి అయితే తీసుకున్నాను నేను. సో మా హస్బెండ్ వచ్చారనమాట. వచ్చిన తర్వాత టేస్ట్ చేయండి అని చెప్పేసి పెడితే ఆయన మాటల్లోనే చెప్పారు ఎంతమందో చాలా టేస్టీగా ఉందని చెప్పారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా నచ్చింది అన్నారు. సో మీకు కూడా నచ్చినట్లయితే ఈ రెసిపీ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదండి ఫైనల్గా గోంగూర పచ్చడి రెసిపీ. మేమైతే చాలా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేసాం. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మీ సపోర్ట్ అయితే కంపల్సరీ నాకు కావాలి. Thank you all.
Super ఉందా?